హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ గ్రూప్ ఫోర్కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ముగిసిన గ్రూప్ ఫోర్ సర్టిఫికెట్ల పరిశీలన. రాష్ట్రంలో ఎనిమిది వేల ఒక వంద ఎనభై గ్రూప్ ఫోర్ సర్వీస్ ఉద్యోగాలకు సంబంధించి సర్టిఫికెట్ల ధృవీకరణ ముగిసిపో ముగిసింది. జూన్ ఇరవై నుంచి ఆగస్టు ఇరవై ఒకటి వరకు రెండు నెలల పాటు పరిశీలన అయితే కొనసాగింది. అక్కడకు రాలేకపోయిన వారికి, ధృవీకరణ పత్రాలు పెండింగ్లో ఉన్న వారికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేంద్రాలు శనివారంతో ముగిశాయి. పరిశీలన పూర్తయిన అభ్యర్థులు ఇచ్చిన ఆప్షన్ల మేరకు త్వరలోనే తుది నియామకాలు చేపట్టాలని టీజీపీఎస్సీ అయితే భావిస్తున్నట్టు సమాచారం. ఇక గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలు అక్టోబర్లో జరగనున్నాయి. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు రాత పరీక్షలు షెడ్యూల్ వెలువ వెలువరించింది. గ్రూప్ త్రీ దరఖాస్తుల్లో ఏమైనా తప్పులు ఉంటే సవరించుకునేందుకు ఈ నెల రెండు నుంచి ఆరో తారీఖు వరకు ఎడిట్ అవకాశం అనేది కల్పించడం జరిగింది. అసిస్టెంట్ ఇంజనీరింగ్ భూగర్భ జలశాఖలో నాన్ గెజిటెడ్ అధికారులు, వసతి గృహ సంక్షేమ అధికారులు, డిఏఓ పోస్టులకు సంబంధించి తుది ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇక డీఎస్సీ ఫైనల్ కీ ఎప్పుడని చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. ఆ డీఎస్సీ అభ్యంతరాల పరిశీలన అయితే పూర్తయినట్లు సమాచారం. ఈరోజు ఈవినింగ్ అయితే ఈ డీఎస్సీ ఫైనల్కి ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఈరోజు వీలు కాకపోతే ఈ వీక్లోనే ఖచ్చితంగా ఈ డీఎస్సీ ఫైనల్కి అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉంది.